Hi అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే సింపుల్గా అయిపోయే lunchbox recipe అండి. చాలా చాలా సింపుల్గా అయిపోద్ది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసుకోండి. అందులో ఒక హాఫ్ స్పూన్ చొప్పున ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ చొప్పున జీలకర్ర చిటపటలు అయిన తర్వాత ఒక స్పూన్ వరకు మినపప్పుని, అలాగే ఒక స్పూన్ వరకు శనగపప్పుని వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలను అయితే మధ్యలోకి చీల్చేసి వేసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే కచ్చా కచ్చాగా దంచేసి వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు వామును వేసుకోండి. ఆ వామును కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటే మంచి అరోమా అనేది వస్తుంది. అలాగే అందులో కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని వాటిని కూడా చిటపటలు అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే ఇలాగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. వాటిని లైట్గా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా కుక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. అలాగే ఇందులో అయితే కనుక కలర్ కోసం అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మంచిగా దీన్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే కనుక వేసుకోండి. ఈ రైస్ అనేది మనకి చల్లగా ఉండాలండి. పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత ఈ రెసిపీని ట్రై చేయండి, భలే వస్తుంది. దీన్ని అయితే ఈ మిశ్రమంలో మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదంతా బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ చల్లారిపోయిన అన్నాన్ని మళ్ళీ ఆ అన్నం వేడిగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. వామన్నం వద్దు అన్నవారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు కానీ లేదంటే మీ ఇంట్లో హస్బెండ్ కానీ క్యారీస్కి అయితే ఒకసారి ట్రై చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please subscribe.